Hello friends, welcome to Notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. ఐదు వందల పది పోస్టులతో ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, జీతం ఎంత ఉండబోతుంది, అప్లై ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి సమాచారం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా ఐదు వందల పదిహేడు పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఈ ఖాళీలు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఐదు వందల పదిహేడు పోస్టులో అన్రిజర్వ్ కేటగిరీకి చెంది రెండు వందల పది వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు నూట ముప్పై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి యాభై రెండు, ఎస్సీ వాళ్ళకు డెబ్బై ఏడు, ఎస్టీ వాళ్ళకు ముప్పై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఈ జోన్ల వారీగా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్రల్ జోన్లో అరవై ఎనిమిది, ఈస్ట్ జోన్లో ఎనభై ఆరు, వెస్ట్ జోన్లో నూట ముప్పై తొమ్మిది, నార్త్ జోన్లో డెబ్బై ఎనిమిది, నార్త్ ఈస్ట్లో పదిహేను, సౌత్లో నూట ముప్పై ఒకటి ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఎంపికైన అభ్యర్థులకు మొదటి ఏడాది నెలకు ముప్పై వేల శాలరీ ఉంటుంది. రెండో ఏడాది వచ్చేసి ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. మూడో ఏడాది వచ్చేసి నలభై వేల రూపాయల వేతనం చెల్లించడం జరుగుతుంది. ఎంపిక అనేది అభ్యర్థులను జోన్ల వారీగా ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు షార్ట్ లిస్ట్ తయారు చేసి రాత పరీక్ష నిర్వహిస్తారు. దీనిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు వన్ is to five నిష్పత్తిలో ఇంటర్వ్యూలకు పిలవడం జరుగుతుంది. ఇంటర్వ్యూ మరియు రాత పరీక్షలో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు సెలక్షన్ చేయడం జరుగుతుంది. రాత పరీక్ష అయితే ఎనభై ఐదు మార్కులకు ఉంటుంది. ఇంటర్వ్యూకు పదిహేను మార్కులు ఉంటాయి. రాత పరీక్ష, ఇంటర్వ్యూ కాల్ లెటర్లను మీకు ఈమెయిల్ ద్వారా పంపుతారు. ఎంపికైన అభ్యర్థుల వివరాలను వెబ్సైట్లో ప్రకటించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ముఖ్యమైన విషయాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఈమెయిల్ ఐడి, మొబైల్ నంబర్లు మాత్రమే దరఖాస్తులో రాయాలి. ఉద్యోగ సమాచారాన్ని వీటికే తెలియజేస్తారు. ఇప్పటికీ బెల్ యూనిట్లలో ట్రైనీ ఇంజనీర్గా పనిచేస్తున్న వాళ్ళు దరఖాస్తు చేసుకోకూడదు. ప్రభుత్వం మరియు ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న అభ్యర్థులకు ఆర్గనైజేషన్ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అభ్యర్థులు ఇంగ్లీషు, హిందీ భాషల్లో ఎగ్జామినేషన్ను చదవడం, మాట్లాడడం, రాయడం తెలియాలి. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ జోన్లలో పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రాంతీయ భాషలో నైపుణ్యం ఉండాలి. Teaching, academic, research work, banking, financial institutions, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇంటర్న్షిప్లో చేసిన పనికి అనుభవంగా పరిగణించరు. సిలబస్ సంగతి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. రాత పరీక్షకు సంబంధించి సిలబస్ను అధికారికంగా ఇప్పటి వరకు ప్రకటించలేదు. దీనికి సంబంధించిన రాత సమాచార తాజా సమాచారం కోసం తరచూ వెబ్సైట్ను సందర్శిస్తుండాలి. ప్రశ్నపత్రాలను పరిశీలిస్తే సిలబస్, పరీక్ష విధానం గురించి ఒక అవగాహన వస్తుంది. సిలబస్లోని ముఖ్యాంశాలను రివిజన్ చేసుకుంటే ఫలితం ఉంటుంది. విద్యార్హతలకు సంబంధించి అంశాల నుంచి కొన్ని ప్రశ్నలు, logical reasoning, general knowledge, competitive aptitude, general English నుండి మరికొన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. పాత ప్రశ్నపత్రాలను సాధన చేయాలి. ఏ అంశాల్లో వెనుకబడి ఉన్నారో తెలుసుకొని వాటికి అదనపు సమయం కేటాయించాలి. ఈ పరీక్షకు సంబంధించి మార్కెట్లో అందుబాటులో ఉన్న పుస్తకాలను చదవచ్చు. జాతీయ, అంతర్జాతీయ వర్తమాన అంశాలపై అవగాహన పెంచుకోవాలి. రోజు వార్తాపత్రికలను చదవడం అలవాటు చేసుకోవాలి. రోజువారీ నేర్చుకున్న కొత్త విషయాలను నోట్స్ రాసుకోవాలి. రాత పరీక్షలో జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు ముప్పై శాతం, S C, S T, physically handicapped పర్సన్కి ముప్పై శాతం మార్కులు కనీస అర్హత ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఈ నెల పదమూడవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ట్రైనీ ఇంజనీరింగ్ పోస్టులను దరఖాస్తు చేయాలంటే B E, B Tech, M E, M Tech engineering, electronic engineering and communication, communication telecommunication విభాగాల్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు యాభై ఆరు శాతం మార్కులతో డిగ్రీ పాస్ అవ్వాలి. S C, S T, physical handicapped persons pass అయితే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి భారత ఎలక్ట్రానిక్స్ ట్రైనింగ్ ఇంజనీరింగ్ బీహెచ్ఈఎల్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి బీఈ, బీటెక్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. ఎంటెక్ చేసిన అభ్యర్థులు ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. గరిష్ట వయోపరిమితిలో సడలింపు కూడా ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు ఐదు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.